దీని మీద అనుపమ్ రెడ్డి గారు కూడా ఉన్నారు మనతో పాటు. అనుపమ్ రెడ్డి గారు చెప్పండి, ఇవి ఏదైతే ఇప్పుడు అందరి చేతిలో స్మార్ట్ మొబైల్స్ ఎక్కువైపోయినాయండి. స్మార్ట్ మొబైల్స్లోనే ఓటీటీ ప్లాట్ఫామ్ మీదే సినిమాలు రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి, ఓటీటీ ప్లాట్ఫామ్నే ఎక్కువగా ఆదరిస్తున్నారు ఈ రోజుల్లో ఎక్కువగా. ఏదైతే పెద్ద హీరోలు లేదా ఒకటి రెండు హిట్ అయిన టాక్ వచ్చిన సినిమాలు తప్ప మార్కెట్లో దాదాపుగా ఓటీటీ డేట్ కూడా ముందే చెప్పేస్తున్నారు. కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఆధారపడ్డటువంటి ఈ రోజుల్లో ఈ ప్రమోషన్స్ కూడా స్మార్ట్ ఫోన్స్ వాడుకోవచ్చు కదా, దీని మీద ఎందుకు ఆధారపడాలి పోస్టర్స్ మీద అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. దీన్ని ఏమంటారు?
సార్, ప్రతిదీ స్మార్ట్ ఫోన్స్ అంటే వాడుకోవచ్చండి. ఇప్పుడు నేను గవర్నమెంట్ ఒక క్వశ్చన్ అడుగుతానండి. రేపు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేపు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ పర్యటనకు వస్తే వీళ్ళు పోస్టర్ లేకుండా ఉంటారా? Welcome poster లేకుండా ఉంటారా? కటౌట్లు పెట్టకుండా ఉంటారా? ఇదే రాహుల్ గాంధీ గారు ఎల్బీ స్టేడియంలో కానీ పరేడ్ గ్రౌండ్లో కానీ ఏదైనా మీటింగ్ పెడతారు, వీళ్ళు ఇవన్నీ ఏం చేయకుండా ఉంటారా? సేమ్ క్వశ్చన్ అడుగుతున్నానండి. రేపు ప్రధాని మోదీ గారే హైదరాబాద్కి వస్తారు, అప్పుడు ఏం చేయరా?
అదేలేండి, చెప్పండి.
Welcome ఏం చేయరా? వీళ్ళు పోస్టర్లు ఏం పెట్టరా? అది సుందరీకరణ దెబ్బతీయదా? అది కూడా ఆన్లైన్లో మెసేజ్లు ఇవ్వండి, ఆన్లైన్లో చూసుకుంటారు. మరి ఎందుకు పెడతారు, ఎందుకు పెడతారు ఇవన్నీ?
అంటే ఇప్పుడు పోస్టర్స్ని బట్టే పబ్లిక్ సినిమాలకు వచ్చే పరిస్థితి ఉందా ఇప్పటికీ? పోస్టర్స్ని బట్టే ఫలానా థియేటర్లో ఫలానా సినిమా ఆడుతుంది అనేంతగా ఫాలో అయ్యి గైడ్లైన్స్ ఫాలో అయ్యేటువంటి వాతావరణం ఉందంటారా ప్రస్తుత జనరేషన్కి?
సార్ అదైతే లేదండి. ప్రస్తుతం జనరేషన్ కానీ, ఇప్పుడు ఏది నెక్స్ట్ జనరేషన్ కానీ, పాత జనరేషన్ కానీ ఇప్పుడు మాత్రం లేదు. పోస్టర్ చూసి సినిమాకి వస్తారని మాత్రం లేదు. కానీ ఆ సాంప్రదాయం ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం అంటే, ఇందాక నట్టి కుమార్ గారు అన్నట్టు ఎంతో మంది బతుకుతున్నారు దానిపైన, వాళ్ళకి ఇదే పని ఏది రాదు. సో వాళ్ళ కోసం, వాళ్ళ బతుకు తెరువు కోసం చేస్తున్నారండి, అంతే తప్ప ఓకే ఇది యాడ్ అవుతుందా కాదా అది డిఫరెంట్ సబ్జెక్ట్, కలెక్షన్ యాడ్ అవుతుందా అది డిఫరెంట్ సబ్జెక్ట్. కానీ ఎంతో మంది వేల మంది బతుకుతున్నారు దీనిపైన, అది మాత్రం కన్సిడర్ చేయాల్సింది.
ఇప్పటికే కొన్ని హోర్డింగ్స్ నిషేధించారు ghmc, ఏదైతే గ్రేటర్ పరిధిలో దాదాపుగా కొన్ని హోర్డింగ్స్ నిషేధించడం మనం చూసాము. కొన్ని హోర్డింగ్స్ పర్మిషన్ ఉన్నాయి, అయినప్పటికీ కొన్ని పర్మిషన్ లేకుండా కూడా హోర్డింగ్ నడుస్తూ ఉన్నాయి.
హోర్డింగ్
కొన్ని చోట్ల ఏదైతే ghmc తీసుకున్న నిర్ణయాలకి కొన్ని హోర్డింగ్స్ ఇప్పటికి కూడా స్కెల్టన్గా కనబడుతూ ఉంటాయి మన నగరంలో తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి తరంలో ghmc ఇంకా కఠినంగా ముందుకెళ్తుంది అనుకోవచ్చు కదా.
కరెక్ట్ సార్. ఇప్పుడు హోర్డింగ్స్ ఇప్పుడు సరే అంటే బయట ఏది రోడ్ల పైన పెట్టకూడదు. నాది ప్రైవేట్ థియేటర్, నాది ప్రాపర్టీ, అది ప్రాపర్టీ దాంట్లో కూడా నేను పెట్టుకోలేనా? నా థియేటర్ ఎలివేషన్లో నేను పెట్టుకుంటానండి, అది నా ప్రైవేట్ ప్రాపర్టీ, మీకేం సంబంధం? నాది కూడా పెట్టకూడదు అంటే అది ఎంతవరకు న్యాయం అది?
ఓకే.
సరే, ఇప్పుడు సినిమా థియేటర్ అంటే 4 పోస్టర్లు 4 ఇవి ఉంటేనే దానికి అందం. సినిమా థియేటర్లో పోస్టర్ లేకుండా ఉంటే ఏముంటుంది చెప్పండి? సినిమా థియేటర్ ఏంది, కటౌట్లు పోస్టర్లే. జనాలు థియేటర్కి వచ్చి సినిమా థియేటర్ ముందుగా ఆ థియేటర్ కంపౌండ్లో 10 మంది తిరిగి పోస్టర్లు చూస్తూ ఉంటారు, అదొక ఆనందం వాళ్ళకి.
అవునవును అవునండి, దాన్ని ఒప్పుకోవాల్సింది.
సినిమా ప్రైవేట్ ప్రాపర్టీ అంటే ప్రైవేట్ ప్రాపర్టీలో మీరు ఇది చేయొద్దు అది చేయొద్దు అంటే ఏందన్నట్టు.
ఓకే.